ఇంట్లో ఉన్నప్పుడు పది, పదిన్నర, ఒక్కోసారి పదకొండు అయినా కానీ అస్సలు టిఫిన్ కూడా చేయనమాట. నా ముందర ఏ ఫ్రూట్స్ ఉన్నా, స్నాక్స్ ఉన్నా, లేదంటే స్వీట్స్ ఉన్నా కానీ తినాలని కూడా అనిపించదు. అదేంటో కానీ ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి ఏదో ఒకటి తినాలా అనిపిస్తుంది. రైలు బండిలో ఏదో ఒకటి అమ్మడానికి వస్తుంటారు కదా, మా ఆయనని అడుగుతూ ఉంటాను, నాకు అది కొనివా, నాకు ఇది కొనివా అనేసి. మా ఆయన ఏమో ఫుడ్ విషయంలో చాలా స్ట్రిక్ట్ అనమాట. వద్దు, ఇది నూనెతో ఫ్రై చేసి ఉంటారు, ఇది బాగోదు, అది ఇది అనేసి నా నోరు కట్టేస్తూ ఉంటాడు. నాకేదో ఏదో ఒకటి నమ్మలదే ప్రాణం తృప్తి అనిపించదు అనమాట. నాకు ఎట్ట అనిపిస్తుంది అంటే బాలింతలకు కూడా, సారీ కడుపుతో ఉన్న వాళ్ళకు కూడా ఇన్ని కోరికలు ఉండేవేమో కానీ నాకు మాత్రం జర్నీ చేస్తే మస్తుగా తినాలనిపిస్తుంది. నాలాంటి బ్యాచ్ వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. పూట పూట కాదు అబ్బాయి, నేను తినేది ప్రతి ఇరవై నిమిషాలకి ఏదో ఒకటి నములుతూనే ఉండాలన్నమాట. అది ఎస్పెషల్లీ నాకు ఈ జర్నీ టైంలోనే. సో ఇదే అండి వ్లాగ్. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.